ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని, మన కోరికలన్నీ అమ్మవారు తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు మీరు ఒక కోరికను మనసులో అనుకుని ఈ వీడియో తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో పూర్తయ్యే లోపలే మీ కోరిక అనేది తప్పకుండా నెరవేరిపోతుంది అనడంలో అతిశయోక్తి మాత్రం లేదు. మరి ఈ వీడియోలో ఏముంది అనేది అందరూ తప్పకుండా చూడండి అండి. మీ కోరికలన్నీ నెరవేర్చుకోండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నారా ప్లీజ్ అండి లైక్ చేసి మీ సపోర్ట్ని నాకు అందించండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ ఇస్తారని ఆశపడుతూ ఉన్నాను. ఈ అవకాశం మొదలుకుంటే మళ్ళీ రాదమ్మా. మనసులో ఒక కోరికను అనుకో, ఈ వీడియో చూడు. ఈ వీడియో చూడడం పూర్తయ్యేలోగా మీ కోరిక అనేది తీరకపోతే నన్ను అడగండి. అసలు ఈ వీడియోలో ఏముంది, ఈరోజు వీడియోలో ఏంటి అంటే ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక స్విచ్ వర్డ్ గురించి ఈరోజు మేము మీకు తెలియజేస్తూ ఉన్నాను. మనసులో ఒక కోరిక కోరుకుని ఈ వీడియో చూడడం అయితే మొదలు పెట్టండి. ఈ వీడియో చూడడం అనేది పూర్తయ్యే లోపే మీ కోరిక అనేది తప్పకుండా మీ కోరిక తీరిపోతుందండి. Very powerful and very effective and very instant results వచ్చేటటువంటి ఒక పరిహారం ఇది. ఒక మంచి స్విచ్ వర్డ్ గురించి చెప్పబోతూ ఉన్నాను. Don't miss. ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే వదులుకున్నారు అంటే మీ అంత దురదృష్టవంతులు అనేవాళ్ళు ఇంకొకరు ఉండరు ఫ్రెండ్స్ అనడంలో ఇది అతిశయోక్తి ఏమాత్రము లేదండి. అలాగే ఈ వీడియో చూసే ముందు అందరూ కూడా కనకదుర్గమ్మ తల్లికి, లక్ష్మీ మాతకు చిన్న కామెంట్ శ్రీమాత్రే నమః అని తప్పకుండా చేయండి. మాకు రకరకాల సమస్యలు, వాటి కోసం రకరకాల పరిహారాలు మేము చేయలేము. కష్టపడి చేసినప్పటికి కూడా ఎప్పటి నుంచో వచ్చేటువంటి రిజల్ట్ కోసం మేము ఎందుకు ఎదురు చూడలేకపోతున్నాము. అంత ఓపిక, సమయం అనేది మాకు ఉండడం లేదు. మాకు చాలా అర్జెంటుగా మా కోరిక ఏదైతే ఉందో అది ఇప్పటికప్పుడే తీరిపోవాలి అని చెప్పి ఎంతోమంది మనం సహజంగా అనుకుంటూ ఉంటాం కదా ఫ్రెండ్స్. అటువంటిది కోరిక తీరాలి అంటే ఇప్పటికిప్పుడే ఇన్స్టెంట్ రిజల్ట్ అన్నది రావాలి. ఇప్పుడు మనకున్న పరిస్థితులు, సమస్యలకు ఏదో ఒక మ్యాజిక్ అనేది జరగాలి, ఇన్స్టెంట్ రిజల్ట్ అనేది రావాలి అనుకునేవారు, లేదా మా కోరిక అవ్వవచ్చు, లేదా ఏదైనా చేస్తున్న వర్క్ రిలేటెడ్గా కూడా ఇష్యూ అనేది అవ్వవచ్చు. ఏదైనా సరే మనకు ఫలించాలి అంటే ఎలాంటి కోరికలైనా, ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా ఇన్స్టెంట్గా నెరవేరిపోవాలి, క్షణాల్లో నిమిషాల్లో పని అయిపోవాలి అనుకునేవారు ఇక్కడ చెప్పుకునేటటువంటి ఒక స్విచ్ వర్డ్ ఏదైతే ఉందో అది చెప్పుకుంటే చాలు, నిమిషాల్లోనే మీరు కోరుకున్న కోరిక అనేది నిజం చేసేది మీకు చూపిస్తుందండి. నిజంగా మీరు కోరింది కోరినట్లుగా నిమిషాల్లో జరిగిపోతుంది. అంత మాత్రమే కాదు, చాలామందికి మా కోరికలు జరగడం లేదు, మాకు పనులు ఏవి కూడా అవ్వడం లేదు, ఎక్కడో అక్కడ ఆగిపోతూ ఉన్నాయి, విపరీతంగా బ్లాకేజెస్ అనేవి వస్తూ ఉన్నాయి అనుకునే వారికి ఆ బ్లాకేజెస్ అన్నీ కూడా ఎలా రిమూవ్ అనేది చేసుకోవాలి అనేది మనం ఈ వీడియో ద్వారా తప్పకుండా తెలుసుకుందాం. ఎలా ఆ బ్లాకేజెస్ని అన్నీ బ్లాక్ చేసేసుకోవాలి అనడానికి ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక స్విచ్ వర్డ్ ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఎట్టి పరిస్థితులను కూడా అస్సలు మిస్ అవ్వవద్దు, రెండూ కూడా వినే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకో తెలుసా, మీ జీవితము మలుపు అనేది తప్పకుండా తిరుగుతుంది. మరి ఇంతటి పవర్ఫుల్ స్విచ్ వర్డ్ ఎలా చెప్పుకోవాలి, ఎప్పుడు చెప్పుకోవాలి, వాటి రూల్స్ ఏంటి అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామా. కనుక ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే కదా మీకు పూర్తిగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో ఎవరికి అవసరం ఉంది అని మీ మనసుకు ఈ క్షణంలో అనిపించిందా వారికి షేర్ చేయండి. వారికి కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళే అవుతారు. ప్రస్తుతం పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే ప్రతిదీ కూడా మనకు ఇన్స్టెంట్ అంటే వెంటనే మనకు అయిపోవాలి, జరిగిపోవాలి, కావాలి అని మనం అనుకుంటూ ఉంటాం. Instant coffee, instant dosa, idli, instant rasam, sambar, vada, ఇలా ప్రతి ఒక్కటి అంతలో ఇన్స్టెంట్లో అన్నీ కూడా ఒక్క క్షణంలో రెడీ అయిపోవాలి. ఇక్కడున్న బిజీ లైఫ్ కారణంగా అందరికీ మైండెడ్ కూడా అలాగే తయారైపోయింది. అంటే అనుకున్నది అనుకున్న వెంటనే అయిపోవాలి అనుకునేటట్టుగా ఉన్నారు. అంత మాత్రమే కాదు, మనం చేసే పనులు కూడా రిజల్ట్ కూడా అనేది చిటికేసేంతలో ఇన్స్టెంట్గా వచ్చేయాలని కోరుకుంటూ ఉన్నారు. ఇన్స్టెంట్ రిజల్ట్ని తెచ్చిపెట్టేటటువంటి ఒక పవర్ఫుల్, ఒక మ్యాజికల్, ఒక మ్యాగ్నెటిక్ లాంటి స్విచ్ వర్డ్ ఈరోజు మనం షేర్ చేసుకోబోతూ ఉన్నామండి. తప్పకుండా మీరు కూడా ఈ స్విచ్ వర్డ్ అనేది ఉపయోగించుకోండి. ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటన్నిటికీ ఎన్నో స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ చెప్పుకుంటూ ఉన్నాం. అయినా కూడా మాకు పెద్దగా రిజల్ట్ అనేది రావడం లేదు అని ఎంతోమంది కూడా బాధపడుతూ ఉన్నారు కదా ఫ్రెండ్స్. అటువంటప్పుడు ఈ స్విచ్ వర్డ్ చెప్పుకుంటే కనుక జరగనే జరగదు, తీరనే తీరదు అనుకున్నటువంటి కోరికలైనా సరే, సమస్యలైనా సరే, ఏదైనా సరే మీకు తప్పకుండా తీరిపోతుందండి. అలాగే మీకున్న కష్టం కూడా తీరిపోతుంది. అది కూడా కొన్ని నిమిషాలు మొదలుకొని హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుంది. చాలా సింపుల్, నోరు తిరగని వాళ్ళు కూడా చెప్పుకునేటటువంటి ఒక స్విచ్ వర్డ్. ఇక ఆ వర్డ్ అయితే చిన్నదే కానీ ఇంత చిన్నదానికి అంత పెద్ద కోరికలు తీరిపోతాయా, ఇదంతా జరుగుతుందా అని కూడా చాలామంది అనుకుంటూ ఉంటారండి. మాకు ఎన్నాళ్ళ నుంచో తీరడం లేదు, ఇది చెప్పగానే తీరిపోతాయా అని కూడా అనుకుంటూ ఉంటారు. అంటే ఎంతోమంది నమ్మరు. ఈ ఏంజల్స్ అనేవాళ్ళు దేవదూతలు, మెసెంజర్స్ అని చెప్పుకోవాలి. ఎందుకో తెలుసా, మనుషుల్ని ఏంజల్స్ని భగవంతుడే కదా అందరినీ కూడా సృష్టించేది కనుక వీళ్ళని కూడా సృష్టించింది ఆ భగవంతుడే. అలాగే మనసులకు మధ్యలో మనుషులకి ఏ ఏంజల్స్ ఉంటారు, అంటే దేవదూతలు ఉంటారు. మనం ఎప్పుడైనా ఏదైనా కోరికను కోరుదామా అని చెప్పి గుడికి వెళ్ళినప్పుడు ఎప్పుడు ఆ భగవంతునికి చేరుదామా అనే ఏంజల్స్ అనేవారు మన చుట్టూ కూడా ప్రదక్షిణం ప్రతి క్షణం మనకు తిరుగుతూనే ఉంటారండి మన చుట్టూ. కనుక మీరు కంపల్సరిగా నమ్మవలసిన విషయం మరి మరి కనుక నమ్మి నమ్మకంతో ఏదైనా ఒక కోరిక బలంగా కోరుకున్నారా, మన సంకల్పం బలము అనేది గట్టిగా ఉంటే ఖచ్చితంగా అది వెంటనే తీసుకెళ్ళి దేవుడికి అందిస్తారు. ఆ దేవదూత ఏంజిల్స్ అంటే ఒక మెసెంజర్ లాగా మనకు భగవంతునికి ఒక మెసెంజర్ లాగా ఈ దేవదూతలు అనేవారు పనిచేస్తూ ఉంటారన్నమాట. అందుకే అంటుంటాం మనం ఎప్పుడు కూడా ప్రేమతో పిలవాలి, నమ్మకంతో పిలవాలి ఏంజిల్స్. అప్పుడు మనకు త్వరగా కనెక్ట్ అవుతారు. మన కోరిక ఏంటి అన్నది త్వరగా వాళ్ళకు రీచ్ అయిపోతుంది. ఇక వాళ్ళు వెంటనే క్షణాల్లో దాన్ని తీసుకుని వెళ్ళి భగవంతుని దగ్గరకు చేరుస్తారు అని కూడా మనం అనుకుంటూ ఉంటాము, నమ్ముతూ ఉంటాం కదా ఫ్రెండ్స్. అది అక్షరాలా సత్యము. ఇక భగవంతుని ఏ సందేశాన్ని అందించినా మనకు అందిస్తారు. ఈ మధ్యలో భగవంతునికి మనుషులకి మధ్య ఉన్న వాళ్ళే ఏంజల్స్. ఇలా వారికి ప్రసన్నం చేసుకుంటే మన జీవితం అయితే అద్భుతంగా ఉంటుంది. అలాగే ఏంజల్స్ మన కంటికి కూడా కనిపించరండి, అందుకే వాటిని ఏంజల్స్ అని కూడా అంటూ ఉంటాము. ఇక అంటే వారికి ఒక రూపం అంటూ ఉండదు, ఒక ఆకారం అంటూ ఉండదు కదా. కేవలం మనం అందించే మెసేజ్ని మాత్రమే తీసుకువెళ్ళి ఆ భగవంతునికి అందించడం మాత్రమే ఏంజల్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళకు ఒక పక్క పని తెలుసు, ఈ ఒక్క పని ఎలాంటి ఏంజల్స్ అయినా ఏంజల్స్ నెంబర్స్ కొన్ని స్విచ్ వర్డ్స్ అనేవి మనము చెప్పుకుంటూ ఉండాలి. మనకు ఖచ్చితంగా జరుగుతుందన్న నమ్మకం కూడా మనకి ఉండాలి. ఈ ఏంజల్స్ అనేవాళ్ళు చాలా పవర్ఫుల్ అండి. అంటే మనం అటువంటి కోరిక తీరాలి అంటే ఖచ్చితంగా ఏంజల్స్ని మనం ఎప్పుడు పిలిచినా కూడా కోరికను మనం చెప్పుకున్నాము, వెంటనే ఈ ఏంజల్స్ మనకు కనెక్ట్ అయిపోయారు కదా. అలా మనకు కావలసిన మనకు తీరాల్సిన కోరికను మెసేజ్ రూపంలో మన యొక్క మన ఇష్ట దైవాన్ని ఎవరైతే ఉన్నారో ఆ ఇష్ట దైవం దగ్గరికి తీసుకుని వెళ్ళి ఆ యొక్క మన కోరికను అందిస్తారు. దేవుడు అందించిన మెసేజ్ని ఏంజిల్స్ మనకు ఇస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది అనుకుంటూ ఉంటారు, కొన్నేళ్లుగా తీరి తీరనటువంటి కోరికలు కొన్ని క్షణాల్లోనే తీరిపోతాయా, ఇది సాధ్యమా అని కూడా అనుకుంటూ ఉంటారు. మీరు కోరుకున్నది అనేది ఖచ్చితంగా తీరుతాయండి. ముందుగా మీకు నమ్మకం అనేది ఏర్పడాలి కదా. నమ్మకంతో మనం పిలిస్తే తప్పకుండా జరుగుతాయి. మనం ఎంత గొప్పగా కోరుకుంటున్నాం, మన సంకల్పం ఎంత గొప్పగా ఉంది అన్న దానిపైనే ఆధారపడి ఉంటుంది. మీరు గనక నమ్మి నమ్మకంతో చేస్తే నిమిషాల్లో మీ కోరిక అనేది తీరిపోతుంది. ఇది ఎందుకు అవ్వదు, జరిగి తీరుతుంది, ఇప్పుడు నేను ప్రయత్నిస్తాను, నేను చేయబోతున్నాను అని అనుకుని మనం గనక ప్రయత్నిస్తే తప్పకుండా మన యొక్క కోరిక అనేది నెరవేరిపోతుంది. ఏది జరగదు నేను చూస్తాను అని పట్టుబట్టి ఒక గొప్ప నమ్మకంతో చేయండి, అది క్షణాల్లో తీరిపోయి మన ముందుకు రావాలి అంటే, క్షణాల్లో జరిగిపోవాలి అంటే ఏదైనా సరే కొన్ని నిమిషాల్లోనే అది జరిగి మీ ముందుకు అనేది తప్పకుండా ఉంటుందండి.
అంత నమ్మకం మన మీద ఉండాలి, అంత ప్రయత్నం కూడా మనము చేయాలి. అంటే ఇక్కడ మనం గట్టిగా నమ్మి మన సంకల్ప బలం గట్టిగా ఉంచుకుని మనం మన హ్యాపీనెస్ని చేయొచ్చు. రిలేషన్ స్ట్రాంగ్ అవటానికి కానీ చేసుకోవచ్చు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తీరడానికి చేసుకోవచ్చు, అప్పుల బాధలు కూడా తీరడానికి మనం చేసుకోవచ్చండి. అయితే మన కోరికలను తీర్చేటటువంటి ఏంజల్ నెంబర్, ఈ యొక్క పవర్ఫుల్ స్విచ్ వర్డ్ ఆపర్చునిటీస్ని పెరగడానికి చేసుకోవచ్చు, జాబ్ కోసం, పెళ్లి కోసం చేసుకోవచ్చు, పిల్లలకు చదువుల కోసం చేసుకోవచ్చు, అలాగే మ్యారేజెస్, మ్యాచెస్ కోసం కూడా చేసుకోవచ్చు, హెల్త్ కోసం చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మాకు ఒక లక్ష రూపాయలు కావాలి లేదా ఒక రెండు లక్షలు కావాలి అని మనం కనుక అనుకున్నాం కదండి, మీరు ఏదైతే కోరుకున్నారో ఖచ్చితంగా ఐదు నిమిషాల్లో మొదలవుతుందండి. రిజల్ట్ రావడం మొదలు స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు మీకు క్షణాల్లో, నిమిషాల్లో చిటికే చిటికేసినట్లు ఇన్స్టెంట్ రిజల్ట్ అనేవి తెచ్చిపెట్టేటువంటి స్విచ్ వర్డ్ చెప్పే ముందు మీకు ఒక చిన్న పని అనేది చేయాలండి. ఆ చిన్న పని ఏంటో మనం తెలుసుకుందామా? ఆ చిన్న పని కనుక మనం చేసుకుంటే కనుక మీలో ఏవేవి బ్లాకేజెస్ ఉన్నాయో మీకు తెలియదు, మీ పనులన్నీ ఎందుకు ఆగిపోతున్నాయో తెలియడం లేదు, మీరు కోరిన కోరికలు ఎందుకు తీరడం లేదో కూడా మీకు తెలియట్లేదు. అంటే మనలో బ్లాకేజెస్ ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అని అంటే, అలా బ్లాకేజెస్ ఉన్నప్పుడు మనకి ఎలా ఉంటుంది ముందు మనం తెలుసుకోవాలి కదా. మరి మనం ఏదైనా ఒక పని మొదలు పెట్టాము, అది మధ్యలోనే ఆగిపోవడం అనేది అనుకోవడం పూర్తయిపోతుంది, అంతా అయిపోవచ్చిందని అమ్మయ్యా అనుకుంటూ ఊపిరి పీల్చుకుని అంతలోపే ఆ పని అనేది ఆగిపోతుంది ఒక్కొక్కసారి. ఇక ఏదో ఒక అడ్డంకి అనేది రావడం, ఆటంకం అనేది జరగడము అనేది మనకు ఉంటూ ఉంటుంది. ఇలా గనక బిజినెస్లో అయినా అవ్వచ్చు, ఏదైనా వ్యాపారంలో కావచ్చు, లేదా ఒక జాబ్ పరంగా అయినా ఉండవచ్చు, ఎగ్జామ్స్ పరంగా కావచ్చు, పిల్లలకు పెళ్లి సంబంధం విషయంలో అయినా ఉండవచ్చు, ఇల్లు కట్టడం కావచ్చు, ఒక కారు కొనుక్కోవడం అయినా విషయంలో అయినా, ఇలా ఏదైనా సరే కానీ మనము అనుకున్నవి ఇంకా అవ్వబోతుంది అని మనం హ్యాపీ ఫీల్లో అయ్యేలోపే అది ఆగిపోతుంది. చేతికి అందినట్టే అంది జారిపోవలసి వస్తుంది. ఇవ్వవలసిన డబ్బులు మనకు సకాలంలో ఎవ్వరూ కూడా ఇవ్వకపోవడం, మనం కోరుకున్న ఆశించిన డబ్బు మన చేతికి అందుతుంది అనే లోపే, మనం అనుకునే లోపే మనకు అవి అందకుండా పోవడం అనేది మనం గమనిస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం. ఇలాంటివి మనకు జరుగుతున్నప్పుడు వీటినే బ్లాకేజెస్ అంటారు. వీటిని రిమూవ్ చేసి మీరు ఏం చేయాలి అంటే కనుక స్విచ్ వర్డ్ అనేది చెప్పుకోవాలి. మరి ఈ స్విచ్ వర్డ్ అంటే, స్విచ్ వర్డ్ ఏంటి అంటే రిలీజ్ ఆయిల్. రిలీజ్ ఆయిల్ అంటే మీలో ఉన్న బ్లాకేజెస్ మొత్తం రిలీజ్ చేసుకోవాలి. ఇలా ఈ పదాన్ని మీరు నలభై ఎనిమిది సార్లు చెప్పుకోవాలి. Release oil, release oil, release oil అని మనక మీరు చెప్పుకుంటే మీలో ఉన్న బ్లాకేజెస్ అన్నీ కూడా రిమూవ్ అయిపోయి పని స్టార్ట్ అయిపోతుంది. అంటే బ్లాకేజెస్ అన్నీ కూడా ఇలా మీరు అనుకోవడం వల్ల రిమూవ్ అయిపోతాయి అన్నమాట. మీ బ్లాకేజెస్ అన్నీ కూడా బ్లాక్ అయిపోతాయి. తద్వారా అదృష్టం అనేది మీకు కలిసి వస్తుంది. ఇక తర్వాత మీరు కోరుకున్న కోరికను తీర్చడానికి ఇప్పుడు మెయిన్ స్విచ్ వర్డ్ అనేది చెప్పుకుందాం.
అది ఏమిటి అంటే మీ మనసులో ఒక కోరిక కోరుకోవాలి. ఆ కోరికనే మీరు సంకల్ప బలంగా గట్టిగా సంకల్పంతో మనము ఈ విషయం చెప్పుకోవాలి. నాకు ఈ కోరిక ఉంది, ఇప్పుడు ఇంత డబ్బు కావాలి, నాకు ఫలానా వ్యక్తి నుంచి కాల్ అనేది రావాలి, మొదలు పెట్టాను నుంచి పాజిటివ్గా రిజల్ట్ అనేది రావాలి. ఇలా మీ కోరికను సంకల్పం గట్టిగా కనుక మనసులో చెప్పుకోండి. అలా గట్టిగా ఆ ఒక్క కోరిక మా మీదనే మీరు ఫిక్స్ అయిపోయి ఉండాలి. అలా ఫిక్స్ అయితేనే మన కోరిక అనేది అతి శీఘ్రంగా తీరుతుంది. ఆ తర్వాత ఈ స్విచ్ వర్డ్ని మనం చెప్పుకోవాలి. అది ఏమిటి అంటే ఎమరాల్డ్ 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 అని ప్ర మనం ప్రతిసారి అనుకోవాలండి. నలభై ఎనిమిది సార్లు గనక మనం అనుకున్నాము అంటే మనం అనేది చెప్పుకోవాలి, చేసుకుని చేసుకోవాలి. నలభై ఎనిమిది సార్లు చేసుకున్న తర్వాత ఇలా గనక అంటే మీకు నిమిషాల్లో రిజల్ట్ అనేది మొదలైపోయిందన్నమాట. అంటే మీకు ఇక్కడ మీ కోరికను, సంకల్పాన్ని ఎంత గట్టిగా చెప్పుకున్నారో, మీ నమ్మకం ఎంత గట్టిగా ఉందో, ఎంత నమ్మి చేసుకున్నారో, మీరు ఎంత ఇన్స్టెంట్గా మీరు ఇన్ ఇన్వాల్వ్ అయిపోయి అనేది ఇలా చేశారో ఆ విధంగానే మీకు రిజల్ట్ అనేది తప్పకుండా మీ రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. మీరు చేసే దాని మీదనే ఆధారపడి ఉంటుంది అని గమని గమనించుకోవాలి. మాకు రిజల్ట్ రాలేదండి అని కామెంట్లు అయితే ఏమీ అనుకోవద్దండి. వంద శాతం మీరు చెప్పినట్టు చేశారంటే ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది వచ్చి తీరుతుంది. వీడియో కనుక మీకు ఫ్రెండ్స్ నచ్చినట్టయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే కొంతమంది అమ్మ బిడ్డలకు కూడా షేర్ చేయండి. అమ్మ బిడ్డలందరికీ కూడా ఈ వీడియో రీచ్ అవ్వడం వల్ల వాళ్ళ జీవితాల్లో కూడా మంచి జరుగుతుంది కదా. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న కామెంట్ సెక్షన్లో శ్రీమాత్రే నమః అని చెప్పి మనం చే పెట్టండి ఫ్రెండ్స్. మరి మీకు అందరికీ కూడా ఈరోజు అంతా మంచి జరగాలని చెప్పి, మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలని నేను కూడా ఆ తల్లిని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.